Hi, welcome to R K Intelligence Institute.
So ఈరోజు ఈ టాపిక్లో పెరుగుదల, వికాసం నిర్వచనాలు చూద్దాం. వాటి మధ్య ఉన్నటువంటి భేదాలు కూడా ఒకసారి చూద్దాం. ముందుగా పెరుగుదల అంటే ఏమిటి, వికాసం అంటే ఏమిటి, పరిపక్వత అంటే ఏంటి, సంసిద్ధత అంటే ఏంటి, వాటి నిర్వచనాలు చూద్దాం. తరువాత పెరుగుదల వికాసం మధ్య ఉన్నటువంటి భేదాలు చూద్దాం. సో మరి ఈ టాపిక్లో ఫస్ట్ పెరుగుదల అంటే ఏమిటి, what is called growth. మనం చూస్తున్నట్లయితే నెంబర్ వన్ పెరుగుదల. పెరుగుదల గ్రోత్. పెరుగుదల అంటే మనకి జీవి యొక్క శారీరక అవయవాలలో, జీవి యొక్క శారీరక అవయవాలలో కనిపించేటువంటి వృద్ధి. జీవి యొక్క శారీరక అవయవాలలో కనిపించేటువంటి వృద్ధిని మనం పెరుగుదల అని పిలుస్తాం. మాస్టారు మరి శారీరక పెరుగుదల అన్నారు, ఇక్కడ అంతర్గత అవయవాల పెరుగుదల మరియు బాహ్య అవయవాల పెరుగుదల కూడా దీని కిందకే వస్తుందా అంటే ఎస్. ఇక్కడ శారీరక అవయవాలు అంటే రెండు వస్తాయండి. అంతర్గత అవయవాలలో పెరుగుదల మరియు బహిర్గత అవయవాలలో పెరుగుదల కూడా రెండు కూడా మనకి పెరుగుదలని సూచిస్తాయి. So a physical changes is called growth. మనకి ఫిజికల్ ప్రాపర్టీస్లో, శారీరక లక్షణాలలో కనిపించేటువంటి, శారీరక అవయవాల్లో కనిపించేటువంటి వృద్ధిని మనం పెరుగుదల అంటాం. ఇవి ఇంటర్నల్ ఆర్గాన్స్ కానివ్వండి, ఎక్స్టర్నల్ ఆర్గాన్స్ కానివ్వండి, ఈ రెండిట్లో కనిపించేటువంటి అభివృద్ధిగా మనం చెప్పవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అంతర్గత అవయవాలు అంటే అంతర్గత అవయవాలు అంటే మెదడు, కంటికి కనపడని అవయవాలు మెదడు, గుండె, ఊపిరితిత్తులు ఊపిరితిత్తులు వంటి అవయవాలు ఏవైతే మనకి బాడీ పార్ట్స్ లోపల ఉంటాయో ఆ అవయవాల్లో కనిపించేటువంటి వృద్ధిని మనం అంతర్గత వృద్ధి అంటాం. బహిర్గత అవయవాలు మనకి బయటికి కనిపించేటువంటి తల పరిమాణం, కాళ్ళు చేతులు పరిమాణం, అలానే మొండెము మొండెము ఇలాంటి అంశాల యందు కనిపించేటువంటి వృద్ధిని మనం పెరుగుదల అని పిలుస్తాం. నెక్స్ట్ రెండవది వికాసము. వికాసము డెవలప్మెంట్. డెవలప్మెంట్. ఇక్కడ వికాసం అంటే ఏమిటి? వికాసము అంటే మనం గమనించాల్సింది ఏంటంటే జీవి యొక్క జీవి యొక్క శారీరక, మానసిక, ఉద్వేగ, నైతిక, సాంఘిక అంశాలన్నిటి కలయిక. అంశాలన్నిటి కలయిక. సో జీవి యొక్క శారీరక, మానసిక, ఉద్వేగ, నైతిక, సాంఘిక వికాసాలన్నింటిలో కనిపించేటువంటి అభివృద్ధిని మనం వికాసంగా పిలుస్తాం. The changes which we can observe in human beings in physically, mentally and emotionally, morally and socially. ఈ చేంజెస్ అన్నీ కూడా మనకి వికాసాన్ని తెలియచేస్తూ ఉంటాయి. దీన్నే మనం గమనించినట్లయితే వికాసం అనేది ఒక క్రమబద్ధమైన ఒక క్రమబద్ధమైన మరియు పొందికైన పొందికైన అంశముగా ఉంటుంది. సో ఇక్కడ అడగటానికి బిట్టు అవకాశం ఉందండి. ఈ క్రింది వానిలో క్రమబద్ధమైనది మరియు పొందిక అయినది అని చెప్పేసి ఆప్షన్ ఏ పెరుగుదల, బి వికాసం, సి సంసిద్ధత, డి పైవన్నీ అంటాడు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే వికాసం ఎప్పుడూ కూడా క్రమబద్ధంగా ఉంటుంది, అంటే సిస్టమాటిక్గా ఉంటుంది, పొందికైనటువంటి అంశముగా ఉంటుంది. ప్రతి అంశము కూడా ఇక్కడ పొందికగా పరచబడుతుంది, పొందికగా అభివృద్ధి చెందబడుతుంది అని చెప్పేసి మనం చెప్పవచ్చు. సిస్టమాటిక్గా ఉంటుంది, ఆర్గనైజ్డ్గా కనిపిస్తూ ఉంటుంది వికాసం అనేది. అయితే ఈ వికాసానికి సంబంధించి ఇద్దరు నిర్వచనాలు ఇచ్చారండి. వికాసంకి సంబంధించి ఇద్దరు నిర్వచనాలు ఇచ్చారు. ఒకరు ఆండర్సన్, ఒకరు ఆండర్సన్, రెండవ వ్యక్తి క్రైగ్.
రెండవ వ్యక్తి క్రైగ్. ఆండర్సన్. మనకి నిర్వచనాలను గమనిస్తే ఇరవై నిర్వచనాల్ని మనం గుర్తుంచుకోవాలి అంటే దీనికి కొన్ని శాస్ సైకాలజిస్టుల యొక్క పేర్లలో ఉన్నటువంటి అంశాలని, అలానే మనం ఇచ్చేటువంటి నిర్వచనంలో ఉన్నటువంటి పదాలని ముందుగా సంసర్గం చేసుకోవాలి. సంసర్గం అసోసియేషన్ చేసుకోవాలి. అంటే లేని సంబంధాన్ని సైకాలజిస్ట్ యొక్క పేరుకి ఆ యొక్క నిర్వచనంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కీవర్డ్స్ అంటాం, పదాలకి, ముఖ్యమైనటువంటి పదాలకి ఈ రెండిటికి మధ్య ఒక లేని సంబంధాన్ని సృష్టిస్తే వాటిని గుర్తుంచుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆండర్సన్ తనిచ్చినటువంటి నిర్వచనం చూస్తే జీవి యొక్క ఆకారాలను ప్రకార్యాలను సమైక్యము చేసే ప్రక్రియ. జీవి యొక్క ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసే ప్రక్రియ, సమైక్యం చేసే ప్రక్రియ లేదా విసిదపరిచే ప్రక్రియ అని అంటాడు. ఇది టెట్లో అడిగినటువంటి బిట్టు. అలానే మొన్న ప్రీవియస్ ఆన్లైన్ టెట్స్లో కూడా అడిగినటువంటి బిట్స్, డిఎస్సిలో నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు ఈ బిట్ని. సింపుల్గా వాడు స్టేట్మెంట్ ఇస్తాడు, ఆకారాలను ప్రకార్యాలను సమైక్యము చేసే విసిదప విసిదపరిచేటువంటి ప్రక్రియ అని వికాసాన్ని పొ వికాసాన్ని పొగిడినది ఎవరు లేదా వికాసాన్ని సూచించినది ఎవరు అని అడుగుతారు. దాంట్లో మనం గమనిస్తే ఆండర్సన్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ క్రైగ్, వ్యక్తి వ్యక్తి సంరచన ఆలోచనలలో వ్యక్తి సంరచన ఆలోచనలలో కనిపించేటువంటి విశిష్టమైనటువంటి ప్రక్రియే కనిపించే విశిష్టమైనటువంటి ప్రక్రియే నీ యొక్క వికాసము అని చెప్తాడు క్రైగ్. సో క్రైగ్ సంరచన ఆలోచనల్లో కనిపించేటువంటి విశేషమైనటువంటి ప్రక్రియ ఈ యొక్క వికాసంగా చెప్పడం జరుగుతుంది. ఇందులో మీరు గమనించినట్లయితే ఆండర్సన్ ఆండర్సన్లో మనం చూస్తున్నట్లయితే ఆకారాలను ప్రకార్యాలను అంటాం. ఒక శిశువు, ఇక్కడ మీరు సన్ అనేటువంటి అంశాన్ని కనుక చూస్తే ఆండర్సన్లో సన్ ఉంటుంది. ఈ ఆండర్సన్లో ఉన్నటువంటి సన్, సన్ అంటే మనకి సూర్యుడిగా గుర్తుపెట్టుకుంటే, సన్నని సూర్యుడిగా మనం అనుకుంటే, సూర్యుడి యొక్క ఆకారము సూర్యుడి యొక్క ఆకారము మరియు అతను ప్రకార్యాలు అంటే అతని నుంచి చేసేటువంటి కృత్యాలు. సో సూర్యుడు చేసేటువంటి కృత్యం మనం గమనించినట్లయితే ప్రకార్యంగా మనం ఎండని ప్రకార్యంగా గుర్తుంచుకుంటే సూర్యుడి యొక్క ఆకారము సూర్యుడి యొక్క ప్రకార్యము అని గుర్తుపెట్టుకుంటే మనం ఈ నిర్వచనాన్ని చక్కగా గుర్తుంచుకోవచ్చు. ఆండర్సన్, ఇక ఆండర్సన్ అనగానే ఆకారాలు ప్రకార్యాలు అనేటువంటి రెండు పదాలే గుర్తుకు రావాలి. నెక్స్ట్ క్రైగ్, వ్యక్తి యొక్క సంరచన ఆలోచనలో కనిపించేటువంటి విశిష్టమైనటువంటి ప్రక్రియనే మనం వికాసంగా చెప్పుకోవచ్చు. మరి మాస్టర్ దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఇక్కడ క్రైగ్ యొక్క రచనలు ఆలోచనలు గమనిస్తే, క్రైగ్ యొక్క రచనలు ఆలోచనలను గమనిస్తే మనకి క్రై వస్తుందండి, అంటే ఏడుపు వస్తుందండి, మనకి ఏడుపు వస్తుంది. సో క్రైగ్ రాసినటువంటి నవలలని, ఆ ర ఆ నవలల్లో అతను రాసినటువంటి రచనలని ఆలోచనలని చూస్తే మనకి క్రై వస్తుంది అని గుర్తుపెట్టుకుంటే ఈ రెండు నిర్వచనాల్ని చక్కగా మనం గుర్తుంచుకోవచ్చు. సో ఇక్కడ వికాసం, ఆండర్సన్ ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసే ప్రక్రియ, క్రైగ్ సంరచన, వ్యక్తి యొక్క సంరచన ఆలోచనల్లో కనిపించేటువంటి విశిష్టమైనటువంటి ప్రక్రియ అని వికాసాన్ని వీరిద్దరూ చెప్పటం జరిగింది. మరి ఈ వికాసం గురించి మరిన్ని వివరాలు మనం పెరుగుదల వికాసానికి మధ్య ఉండేటువంటి భేదాల్లో చూద్దాం. నెక్స్ట్ మూడవది పరిపక్వత. పరిపక్వత డెవలప్మెంట్, పరిపక్వత. పరిపక్వత మెచ్యూరిటీ, పరిపక్వత మెచ్యూరిటీ. సో పరిపక్వత అంటే ఏమిటి? పరిపక్వత యొక్క నిర్వచనాన్ని కనుక గమనించినట్లయితే జీవి యొక్క జీవి పుట్టుకతోనే కొన్ని ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటుంది. ఈ ప్రత్యేక లక్షణాలు శిశువు వయసుతో పాటు క్రమక్రమంగా వికసించే ప్రక్రియను పరిపక్వత అని పిలుస్తాం. మరొకసారి చూద్దాం. శిశువు జన్మతః కొన్ని ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటాడు. ఈ ప్రత్యేక లక్షణాలు శిశువు వయసుతో పాటు క్రమక్రమంగా వికసించడాన్ని మనం పరిపక్వత అంటాం.
సో ఇక్కడ గమనించినట్లయితే శిశువులో జన్మతః జన్మతః కొన్ని ప్రత్యేక లక్షణాలు వస్తాయి. జన్మతః కొన్ని ప్రత్యేక లక్షణాలు వస్తాయి. ఈ ప్రత్యేక లక్షణాలు అనేవండి, ఈ ప్రత్యేక లక్షణాలు అనేవి శిశువు వయసుతో పాటు క్రమక్రమంగా క్రమక్రమంగా అభివృద్ధి చెందుతాయి. ఆ ప్రక్రియనే మనం పరిపక్వత అంటున్నాం. సో శిశువు పుట్టినప్పుడే అతనిలో కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. అనగా ఆలోచించగలిగినటువంటి క్యాపబిలిటీ, అలానే ఇక్కడ మాట్లాడగలిగేటువంటి క్యాపబిలిటీ, విషయాలను అర్థం చేసుకోగలిగినటువంటి లక్షణాలు, చూడటం, ఆలోచించటం వంటి అనేకమైనటువంటి లక్షణాలు మనకిక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఈ లక్షణాలన్నీ కూడా మనకి వా శిశువు పుట్టినప్పుడే కనిపించవు. శిశువు పుట్టినప్పుడే కనిపించవు. అవి వాడు వయసుతో పాటు క్రమక్రమంగా పెరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, శిశువు సంవత్సరం వయసు వచ్చే నాటికి నడవటం, కుటుంబ సభ్యులందరితో చక్కగా కలిసిపోయి జీవించటం, ఇలాంటి కృత్యాలు చేస్తాడు. మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి అతనిలో చక్కగా సైకిల్ తొక్కడం, అలానే కుదిరితే స్విమ్మింగ్ చేయటం, ఇలాంటి అంశాలను కూడా మనం గమనించవచ్చు. సో వయసుతో పాటు క్రమక్రమంగా వాడిలో ఉన్నటువంటి శారీరక మానసిక లక్షణాలు రెండూ కూడా ఇక్కడ ఏమవుతాయండి, అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అయితే ఈ లక్షణాలన్నీ శిశువు పుట్టినప్పుడే మనం గమనించలేము. కానీ ఆ శిశువు వయసు పెరిగే కొద్దీ ఈ లక్షణాలన్నీ క్రమక్రమంగా బయటపడుతూ ఉంటాయి. సో ఈ ప్రక్రియనే మనం పరిపక్వత అని పిలుస్తాం. నెక్స్ట్, ఇక్కడ ఈ పరిపక్వతలో మనం గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం నోట్. ఇందులో పరిపక్వతకు ఎలాంటి శిక్షణ ఎలాంటి శిక్షణ అనుభవము అవసరం లేదు. ఎలాంటి ప్రత్యేక శిక్షణ అనుభవము లేకుండా జరిగే జీవిలో జరిగే ప్రతి మార్పు పరిపక్వత అవుతుంది. ఎలాంటి శిక్షణ అంటే ఎవరి దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, శిశువు మనకి మనం మూడు నెలలు ఆరు నెలల వయసు వచ్చేటప్పటికి మొదటగా తల మీద అదుపు తెచ్చుకుంటాడు. ఆ తర్వాత ఐదు ఆరు నెలల వయసు వచ్చేటప్పటికి చిన్నగా బోర్లా పడటం, పాకటం నేర్చుకుంటాడు. ఆ తర్వాత సుమారుగా సంవత్సరం నాటికి నిలబడటం, నడవటం నేర్చుకుంటాడు. అయితే వీటన్నిటిని మనం చేసి చూపిస్తున్నామండి. శిశువు తనంతట తానుగా ఈ కృత్యాలన్నిటినీ నేర్చుకుంటాడు. మనం నడిచి చూపించాల్సిన పని లేదు. సంవత్సరం వయసు వచ్చేటప్పటికి వాడికి ఆ కాలిలో ఉండేటువంటి కండరాల శక్తి, వెన్నుపాము మీద ఉండేటువంటి ఆధీనం వల్ల శిశువు చక్కగా తనని తాను బ్యాలెన్స్ చేసుకుంటూ నడవటం జరుగుతుంది. ఇది పరిపక్వత అవుతుంది. సో ఎలాంటి శిక్షణ అనుభవం లేకుండా జరిగేటువంటి ప్రతి కృత్యము పరిపక్వత అవుతుంది. ఎగ్జాంపుల్ చూసున్నట్లయితే నడవడం, పరిగెత్తడం, పాకడం, బోర్లా పడటం, ఇలాంటి అంశాలన్నీ కూడా మనకి ఎలాంటి శిక్షణ అనుభవం లేకుండానే జరుగుతూ ఉంటాయి. మరి నోట్ టూ, ఇక్కడ శిక్షణ అనుభవం, శిక్షణ మరియు అనుభవం వల్ల వచ్చే ప్రతి మార్పు అభ్యసనమవుతుంది. శిక్షణ అనుభవం వల్ల వచ్చే ప్రతి మార్పు అభ్యసనమవుతుంది. ఈ రెండిటికి డిఫరెన్స్ మీరు ఇక్కడ గమనించాలండి. పరిపక్వతకి ఎలాంటి శిక్షణ అనుభవం అవసరం లేదు, కానీ శిక్షణ అనుభవం వల్ల జీవిలో వచ్చే ప్రతి మార్పు అభ్యసనమవుతుంది. శిక్షణ అనుభవం వల్ల జీవిలో వచ్చే ప్రతి మార్పు అభ్యసనమవుతుంది. ఎగ్జాంపుల్స్ చూసున్నట్లయితే సైకిల్ తొక్కడం, సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం, ఈత కొట్టడం, టైపింగ్ చేయటం, చక్కగా బొమ్మలను గీయటం, ఇవన్నీ కూడా మనకి by practice, by self experience ద్వారా పొందేటువంటి అనుభవాలు. సో క్లియర్గా డిఎస్సిలో టెట్లో దాదాపు ఫోర్ టు సిక్స్ టైమ్స్ అడిగినటువంటి బిట్స్ ఇవి. శిక్షణ అనుభవం లేకుండా వచ్చే జీవిలో వచ్చే ప్రతి మార్పు పరిపక్వత అవుతుంది. శిక్షణ అనుభవం వల్ల వచ్చే ప్రతి మార్పు అభ్యసనం అవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ క్రింది వానిలో అభ్యసనానికి చెందనిది అని అడుగుతాడు. ఈ క్రింది వానిలో అభ్యసనానికి చెందని అంశం. ఆప్షన్ ఏ సైకిల్ తొక్కడం, ఆప్షన్ బి ఈత కొట్టడం, ఆప్షన్ సి నడవడం, ఆప్షన్ డి రన్నింగ్ రేస్లో పరిగెత్తడం. వీటిలో మీరు గమనించినట్లయితే మనకి రైట్ ఆన్సర్ ఏంటండి? నడవటం. ఇక్కడ నడవటంలో రెండు రకాలు ఉందండి. శిశువు ఎలాంటి శిక్షణ లేకుండా నడవటం ఒకటైతే, ఈ క్రమంలోనే నడవటం నుంచి పరిగెత్తడం చేస్తాడు పరిగెత్తడం చేస్తాడు. ఇక్కడ సాధారణంగా పరిగెత్తడం సాధారణంగా పరిగెత్తడం మనకి పరిపక్వత అవుతుంది. కానీ రన్నింగ్ రేస్లో పరిగెత్తడం రన్నింగ్ రేస్లో పరిగెత్తడం అది అభ్యసనం అవుతుంది. సో శిక్షణ లేకుండా పొందేటువంటి ప్రతి మార్పు పరిపక్వత, శిక్షణ అనుభవం వల్ల కలిగే ప్రతి మార్పు అభ్యసనమవుతుంది. సో ఇక్కడ పరిపక్వతకు సంబంధించిన అంశాలు ఇవి. ఈ పరిపక్వతలో మరొక అంశం నోట్ త్రీ నోట్ త్రీ పరిపక్వత జరగాలి అంటే, పరిపక్వతకు మనకి గమనించినట్లయితే పరిపక్వత జరగాలి అంటే పరిపక్వత జరగాలి అంటే మనకి తప్పనిసరిగా తప్పనిసరిగా వికాసం అవసరమవుతుంది. వికాసం తప్పనిసరిగా ఉండాలి. పరిపక్వత జరగాలి అంటే వికాసం ఉండాలి. నెక్స్ట్ మూడు నాలుగవది సంసిద్ధత. సంసిద్ధత, రెడీనెస్ రెడీనెస్ సంసిద్ధత. సంసిద్ధత అంటే ఏమిటి? సంసిద్ధత అంటే ఏమిటి? సంసిద్ధత అంటే శిశువు ఏదైనా ఒక కృత్యాన్ని చేయడానికి ఏదైనా ఒక కృత్యాన్ని చేయటానికి తను చూపించే సుముఖతను, తను చూపించేటువంటి సుముఖత, ఇష్టాన్ని. ఏదైనా ఒక కృత్యాన్ని చేయాలి అంటే శిశువు లేదా వ్యక్తి ముందుగా తనేం చేస్తాడు అంటే కొంత ఇష్టాన్ని చూపిస్తాడు. ఆ చూపించేటువంటి సుముఖతని లేదా ఇష్టాన్ని మనం సంసిద్ధత అని పిలుస్తాం, సంసిద్ధత అంటాం. సో ఏ కృత్యాన్నైనా సరే ఒక వ్యక్తి చేయాలనుకున్నప్పుడు దానికి ముందుగా అతను చేసేటువంటి, అతను చూపించేటువంటి సుముఖత లేదా ఇష్టాన్ని మనం ఏమంటామండి? సంసిద్ధత అని పిలుస్తాం. సో ఇక్కడ సంసిద్ధకి నోట్ వన్, సంసిద్ధతకు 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 ప్రధాన కారణం అవసరం అండి. సంసిద్ధతకి ప్రధాన కారణం అవసరం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రేపు రాబోయేటువంటి టెట్ మరియు డిఎస్సిలో ఉత్తీర్ణత సాధించి ఉద్యోగాన్ని మనం టార్గెట్గా పెట్టుకున్నాం, లక్ష్యంగా పెట్టుకున్నాం ఉద్యోగాన్ని సాధించాలని. ఎందుకు? దానికి మనం ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ చూడటం కానివ్వండి, కోచింగ్ సెంటర్స్కి వెళ్ళటం కానివ్వండి చేస్తున్నాం. ఎందుకు? ఆ ఉద్యోగం విజయం ఆ ఉద్యోగంలో విజయం సాధించాలి అంటే ముందుగా మనకి ప్రస్తుతం అవసరం ఉండుంటుంది. ఈ అవసరమే మనకి సంసిద్ధతని ప్రేరేపిస్తుంది. అయితే ఇక్కడే ఇంకొక బిట్ అడుగుతూ ఉంటాడు, అభ్యసనానికి రాచబాట, అభ్యసనానికి రాచబాట. సో అభ్యసనానికి రాచబాట, అభ్యసనానికి రాచబాట ప్రేరణ, మోటివేషన్. చాలాసార్లు అడిగినటువంటి బిట్, అభ్యసనానికి రాచబాట ప్రేరణ. సో దీంట్లో మనం గమనించినట్లయితే పెరుగుదల, వికాసం, పరిపక్వత, సంసిద్ధత, ఈ నాలుగిటికి ఉన్నటువంటి నిర్వచనాలు, ఆ నాలుగిటికి మధ్య ఉన్నటువంటి తేడా చూసాం. ఇక్కడ మీరు గమనిస్తే సింపుల్గా పెరుగుదల అంటే శారీరక అవయవాల్లో కనిపించేటువంటి వృద్ధి, వికాసం అంటే మాత్రం వ్యక్తిలోని శారీరక, మానసిక, ఉద్వేగ, నైతిక, సాంఘిక అంశాల అన్నింటి కలయిక. వికాసం ఎప్పుడు కూడా క్రమబద్ధంగా ఉంటుంది, పొందికగా ఏర్పడుతుంది. అలానే ఈ వికాసం మీద నిర్వచనాన్ని గనక గమనించినట్లయితే ఆండర్సన్ ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసే ప్రక్రియగా పిలిచాడు. నెక్స్ట్ క్రైగ్ వ్యక్తి సంరచన, ఆలోచనల్లో కనిపించేటువంటి విశిష్టమైనటువంటి మార్పులుగా దీన్ని చెప్పడం జరిగింది. పరిపక్వత చూసున్నట్లయితే శిశువులో జన్మతః కొన్ని ప్రత్యేక లక్షణాలుంటాయి. ఈ ప్రత్యేక లక్షణాలు వయసుతో పాటు బయటపడతాయి, క్రమక్రమంగా పెరుగుతాయి. ఇక్కడ దీనికి ఎలాంటి శిక్షణ, అనుభవం అనేది పరిపక్వతకి అవసరం లేదు. ఎగ్జాంపుల్స్ నడవటం, పరిగెత్తడం, పాకటం, బోర్లా పడటం ఎట్సెట్రా. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం, శిక్షణ అనుభవం వల్ల జీవిలో వచ్చే ప్రతి మార్పుని అభ్యసనంగా పిలుస్తాం. ఈ అభ్యసనం అంటే మనకి ఖచ్చితంగా కొంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అలానే కొన్ని అనుభవాలు ఉంటాయి. ఇక్కడ సైకిల్ తొక్కటం చూడండి. సైకిల్ మనం పుట్టగానే సైకిల్ తొక్కమండి. కాళ్ళు చేతులలో సత్తువ రావాలి. ఆ తర్వాత మన బ్రెయిన్ కాళ్ళు చేతుల్ని అదుపులో ఉంచుకొని బాడీ మొత్తాన్ని శరీర సమతుల్యాన్ని పాటిస్తేనే మనం సైకిల్ తొక్కడం జరుగుతుంది. అది కూడా ఒక రోజులో వచ్చేటువంటి ప్రక్రియ కాదు.
సైకిల్ తొక్కడం అనేది మనం గమనిస్తే ఒక రెండు రోజులు మూడు రోజులు పడితే కానీ అక్కడ చిన్న చిన్న దెబ్బలు తగలాలి. వాటి నుంచి మనం లెసన్స్ నేర్చుకుంటేనే ఈ సైకిల్ తొక్కడం అనేది వస్తుంది. ఒక్కసారిగా వచ్చేటువంటి ప్రక్రియ కాదు. అలానే ఈత కొట్టడం. ఈత కొట్టడం అంటే పుట్టగానే ఈత కొడతాడా? పుట్టగానే ఈత కొడితే అది పరిపక్వత అవుతుంది. కానీ బై ప్రాక్టీస్ ద్వారా నేర్చుకొని కొంత సెల్ఫ్ ఎక్స్పీరియన్సెస్ పొందితే కానీ ఈత కొట్టడం అనేది అభ్యసనం కిందకు వస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే అభ్యసనానికి సంబంధించి నైపుణ్యాలన్నీ కూడా, నైపుణ్యాలు అన్ని రకాలైనటువంటి స్కిల్స్ అభ్యసనంగా మనం పరిగణించవచ్చు. నెక్స్ట్ సంసిద్ధత. ఇక్కడ మనం ఏదైనా ఒక కృత్యాన్ని చూపించడానికి మనం ముందుగా చూపించే ఆసక్తిని లేదా సుముఖతని మనం సంసిద్ధతగా పిలుస్తాం. సంసిద్ధతకి మనం అవసరం అనేది ఎక్కువ ప్రేరేపిస్తూ ఉంటుంది. అభ్యసనానికి రాచబాట ప్రేరణ అని మనం చెప్పుకోవచ్చు.